ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ కాలంలో అందరికీ ఏదైనా ఒక కల ఉంది, ఒక ఆశయం ఉంది అంటే అది సొంత ఇల్లు. అమ్మ నాన్నలకు కానీ కొడుకు కూతుర్లకి ప్రతి ఒక్కరికి ఒకే ఒక ఆలోచన, సొంత ఇల్లు ఉండాలి.
ఒకప్పుడు
ఇప్పుడు ఒక ఇంట్లో అందరూ ఉమ్మడి కుటుంబం, అమ్మ, తాత, తాతయ్య, అమ్మమ్మ, అత్త, పెద్దమ్మ, పిన్ని, బాబాయ్, పెద్దనాన్న, పెద్దనాన్న పిల్లలు, పెద్దమ్మ, ఇలా అందరు కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు, కలిసి సంతోషంగా ఉండేవాళ్ళు. ఇది నా వస్తువు, ఇది నీ వస్తువు అని తేడా లేదు. అందరం మనం ఉన్నాం, అందరి వస్తువు. నీ కష్టం వస్తే నేను చూసుకుంటాను, నా కష్టం వస్తే నువ్వు చూసుకుంటావు అని భరోసా ఉండేది అప్పుడు మనుషుల్లో. కానీ ఇప్పుడు మాత్రం ఇది నీ వస్తువు, ఇది నా వస్తువు, ఇది నేను తీసుకెళ్తాను, నీ వస్తువు నేను తీసుకో, నా వస్తువు నేను తీసుకుంటాను, కావాలంటే నువ్వే నాకు పెట్టు తప్ప నేనైతే నీకు పెట్టను. ఇటువంటి స్వార్థాలు ఎక్కువైపోయినాయి మన మనుషులు. ఓకేనండి, ఇవాళ నేను మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే, అయితే ఇవాళ గృహప్రవేశానికి వెళ్ళబోతున్నాం.
మేమైతే
ఇల్లు అనేది కేవలం గోడలు కాదండి, అది మన కలలతో నిర్మించే ఒక స్వప్నం, మన కుటుంబం నవ్వులతో నిండే ఆశ్రయం, మన హృదయం ప్రశాంతంగా ఉండే ప్రదేశం. అంతే కదండి, మన అన్న ఉన్న ప్రదేశంలో మనం ఉంటే మనకి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. వేరే వాళ్ళకి వెళ్ళి మనం ప్రశాంతంగా ఉండగలమా? ఒక్క పూటైనా మనం వేరే వాళ్ళకి వెళ్ళి ప్రశాంతంగా ఉండలేం. మన ఇంట్లో ఉంటేనే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ప్రపంచంలో ప్రతి మనిషి జీవితంలో అత్యంత ప్రత్యేకమైన క్షణం తన సొంత ఇంటి గడప తొలిసారి దాటే ఆ పవిత్ర సమయం, అదే గృహప్రవేశం.
గృహప్రవేశం.
అంటే కేవలం కొత్తింట్లో అడుగు పెట్టడం కాదు, దైవానుగ్రహం కోరుకుంటూ మన ఇల్లు శుభంతో, శక్తితో, ఆనందంతో నిండాలని ప్రార్థించి వెళ్ళడం.
ముందుగా
ముందుగా గణపతి పూజ, ఎందుకంటే ఆయనే విఘ్నేశ్వరుడు, అడ్డంకులను తొలగించే దేవుడు కాబట్టి. తర్వాత వాస్తు శాంతి హవనం ఇక కొత్త ఇంట్లో పాలు ఎందుకు పొంగిస్తారంటే, పాలు పొంగించడం ఇంటి జీవితంలో సిరివంతం, అభివృద్ధి, పరిపూర్ణతకు ప్రాతినిధ్యం.
మన ఇంటికి శుభం కలిగిస్తాయి.
కుడి పాదం ముందుండి ఇంట్లోకి అడుగు పెడుతూ ఈ ఇల్లు ప్రేమతో నిండాలి, ఆనందం చిరునవ్వులుగా పువ్వులా వికసించాలి, సంపద ప్రవాహం ఆగకూడదు అని ప్రార్థిస్తూ వెళ్తాం.
నిత్యం
గృహప్రవేశం రోజున మనం దేవుడు నామస్మరణ చేస్తాం. స్నేహితులు, బంధువులు ఆశీర్వాదాలు ఇస్తారు. అప్పుడే ఆ ఇంటి ప్రతి మూలలో సంతోషపు శబ్దం మారుమోగుతుంది. ఎందుకంటే ఇంటి గోడలు కాదు, మనుషులు, ప్రేమ, మమకారం, దీపం, దేవుడు, అభినందనలు, నవ్వులు, ఇవే ఇల్లుని ఇల్లుగా మార్చి.
చేవి
కొత్త ఇల్లు, కొత్త ఆశలు, కొత్త ప్రయాణం. మా కుటుంబం తరపున ప్రతి గృహప్రవేశం జరుపుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ ఏమైనా ఓపెన్ చేస్తే చాలు, అందరూ ఇవాళ మేము గృహప్రవేశం చేస్తున్నాం, మా కొత్తింటి కలల జీవితానికి వెళ్తున్నాం, ఎన్నో ఆశలతో కట్టుకున్న ఇల్లు ఇవాళ మేము గృహప్రవేశం చేయబోతున్నాం అని ఇదే కనిపిస్తున్నాయి అన్నమాట.
సో
ఎవరైతే గృహప్రవేశం చేయబోతున్నారో, మీ కలల ఇంటిని నిర్మించుకోబోతున్నారో వాళ్ళకందరికీ ఆ దేవుడు ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలి, ఆ ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో మారుమోగాలని కోరుకుంటున్నామండి.
ఓకేనండి.
విన్నారు కదా, ఇప్పటి వరకు ఎవరికైతే సొంత ఇల్లు లేదో వాళ్ళకు కూడా త్వరలోనే సొంత ఇల్లు కట్టుకోవాలని, మంచిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Bye bye, take care.